మునగాకు కారం కొడదామనండి. ఇదిగోండి నిన్న కోసి ఆకు దీని మీద పట్ట మీద ఆరేసానండి. చూడండి ఆకు అంతా ఎలా రాలిపోతుందో, కాళ్ళు ఎలా పైకి వచ్చేస్తున్నాయో. ఇలా కాళ్ళు తీసేస్తానండి. ఈ ఆకు అంతా గిన్నెలోకి తీస్తాను. ఇది ఈ ఆకు బాలింతరాలకి వేస్తే ఎంతో మంచిదండి. కరివేపాకుతో పాటు ములకాకు కూడా అయితే చంటి బిడ్డలకు పాలు అవి బాగా పడతాయి అంటండి. పాలు చంటి పిల్లలకు ఒక్కో పిల్లలకు సరిపోతాయి, ఒక్కో పిల్లలకు చాలా కదండి. ఇదిగోండి కరివేపాకు, ఈ కరివేపాకు వేస్తానండి, మునగాకు వేస్తాను, పొడి చేస్తానండి. ఇదిగోండి ఇది మునగాకు, ఇది కరివేపాకు, ఇదిగోండి ఎల్లుల్లిపాయలు, ఇదిగోండి ధనియాలు, ఇదిగోండి జీలకర్ర, ఇదిగోండి ఇవి ఎండుమిర్చి. ఇంత మట్టికి వేస్తానండి కారంలో. ఇదిగోండి కళాయి పెట్టానండి. ఇదిగోండి ముందు ధనియాలు వేస్తున్నానండి. దగ్గరుండి ఇలాగా సిమ్లో పెట్టి వేపుకుంటే బాగుంటాయండి. చూడండి చక్కగా వేగిపోయినాయి చూడండి, కలర్ వచ్చింది చూడండి, గోల్డ్ కలర్ వచ్చింది. అలా దగ్గరుండి వేపుకోవాలండి. తర్వాత జీలకర్ర వేపుతున్నాను చూడండి. వేగిపోయిందండి. అవండి మిరపకాయలు వేస్తున్నాను. మిరపకాయలు వేపేసానండి, ప్లేట్లో తీసాను. ఇప్పుడు కరివేపాకు వేస్తానండి. నూనె వేసానన్న పేరుకి ఒక్క స్పూన్ వేస్తానండి. అదిగోండి చూడండి, నూనె చాలా తక్కువ వేసి వేపుకుంటే బాగుంటుందండి. నూనె వాసన రాకుండా ఉంటుంది. ఎంత తక్కువ వేసి వేపుకుంటే అంత బాగుంటుందండి. కావాలంటే కొంచెం మాడుతున్నాయి అనుకుంటే కనుక ఇక్కడే నూనె గిన్నె పెట్టుకున్నానండి. ఒక్క సుక్క అలా వడ్డించుకుంటానండి. అలాగా అంతేనండి. అలా వేపుకుంటామేనండి. దగ్గరుండి సిమ్లో పెట్టి వేపుకోవాలండి.
అండి ఈ కరివేపాకు వేపేసి అందులో వేసానండి. ఇదిగోండి ఇప్పుడు మునగాకు వేపుతున్నాను. ఇదిగోండి ఇది మునగాకు వేగిపోయిందండి. చూడండి, ఇలాగ వేపుకోవాలండి, దగ్గరుండి సిమ్లో పెట్టి వేపానండి. ఇది మునగాకు. ఇదిగోండి ఇది కరివేపాకు. ఇదిగోండి ధనియాలు, అదిగోండి జీలకర్ర, ఇదిగోండి ఎండుమిర్చి, ఇదిగోండి వెల్లుల్లి. వెల్లుల్లి కొద్దిగా ఎక్కువ వేసుకుంటే మంచి టేస్ట్గా ఉంటుందండి. వెల్లుల్లి అందుకే ఎక్కువ వేసుకోవాలండి. కొంచెం ఎక్కువ వేస్తానండి నేనైతే. ఇక అయిపోయిందండి. మిక్సీ పడతానండి. తగినంత కల్లుప్పు వేస్తానండి. వేసి మిక్సీ పడతానండి. అయిగండి ధనియాలు పోసాను. ఇంకా అలాగే జీలకర్ర కూడా వేసేస్తున్నాను. మిక్సీ పడతానండి. ఈ కారం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. బాలింతరాలకి వేసుకోవచ్చండి. బాలింతరాలకి వేసుకుంటే పాలు పడతాయండి. ఈ కారం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. అలాగే ఉత్తివాళ్ళు కూడా వేసుకోవచ్చండి. రోజు వేడివేడి అన్నంలో వేసుకుని ఒక్క చుక్క వేసుకుంటే ఇంకా మనకి ఏ కర్రీ అక్కర్లేదండి, అంత బాగుంటుందండి. బ్లడ్ పడేది అన్నిటిలోనూ మునగాకు ఎక్కువ బ్లడ్ ఫస్ట్ పడుతుందంటండి. అలాగే మునగాకు ఎక్కువ వేసి కరివేపాకు తక్కువ వేసి కొడతానండి, మిక్సీ పెడతాను, చాలా బాగుంటుందండి. వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. ఒకసారి టేస్ట్ చేసి చూడండి. బాలింతరాలకు మాత్రం పాలు పడతాయండి. చంటి బిడ్డకి చాలా బాగా యూజ్ అవుతుందంటండి ఈ కారం. కారం వల్ల చాలా ఉపయోగం అంటండి. చంటి పిల్లలకి పాలు పడతాయి అంటండి సరిపడగా. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ పెట్టండి. మా వీడియో ఎక్కడి దాకా వెళ్తుందో తెలుసుకోవాలి.